ఎప్పుడో చెప్పినా నువ్వు చేసుకోవాలా, నీకు అందుకే ఒళ్ళు బాగలేదు అని చెప్పినా.
అవి ఆడిపోతాయి దనక రేపల్లి లెక్క ఇది ఆడిపోతాయి.
చేసినావా నువ్వు?
చేశానమ్మా, చేశానమ్మా.
చేసినావు, ఎప్పుడు చేసావు? చేయలే. నాకు తెలుస్తుంది, నాకు తెలుస్తుంది. అమ్మా తల్లి కులదేవత మాతమ్మ వేరమ్మ ముత్యాలమ్మ.
నీకు ఇటు పక్క ఈ రోజులో నీకు ఇటు పక్కేనా?
ఇటు పక్కేనమ్మా.
నీకొక పోతు,
ఒక పోతు,
నీకొక బుర్రక్క.
ఒక బుర్రక్క,
ఆ బుర్రక్కకి రెండు పోతులు.
రెండు పోతులు, రెండు పోతులు.
నిజమేనా?
నిజమేనమ్మా, నిజంగా.
నిజంగా మీ పుట్టింటోళ్ళు ఇటు పక్క, అటు పక్కేనా?
ఇటు పక్క తూర్పుగా.
నీకు తోడు పుట్టినోళ్ళు ఎంతమంది?
నాకు ఒక్కరేనమ్మా.
ఒక్కరే. అన్నదమ్ముడా?
బుర్రక్క.
బుర్రక్క.
నీ దేవుడు మూడు నామాల దేవుడు.
మీ దేవుడు మూడు నామాల దేవుడు,
ఏడుకొండల వాడు మా దేవుడు.
ఏడుకొండలవాడు వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి.
చెయ్యి ఎత్తి దండం పెట్టవు, చెయ్యి ఎత్తి దండం పెట్టవు.
పెడతానమ్మా, పెడతా.
నువ్వు చెయ్యి ఎత్తి దండం పెడితే రోజు పెట్టవు.
నువ్వు కరెక్ట్ కాదు అది, నేను పెడతా, రోజు పెడతా.
రోజు స్నానం చేసి అన్నం వండి
అన్నం అయితే వండనమ్మా.
దేవుడికి పెట్టి దాని మీద తులసి వేసి పెట్టి చేతులు ఎత్తి దండం పెడితే అది కరెక్ట్ అమ్మా.
అది ఫలితం ఉంటుంది.
ఊరికే దేవుడికి చేతులు ఎత్తి దండం పెడితే ఎట్టమ్మా?
నాకు అదే దేవుడు ఇచ్చింది, చేతులు ఇచ్చినాడు, చేతులతో పెడతా.
కాదమ్మా, నిద్రలేసి స్నానం చేయి, అన్నం వండు, దాని మీద తులసి మంచినీళ్ళు పెట్టమ్మా.
అవన్నీ చేస్తే 5 ఏళ్ళు నోట్లో పోవే.
నువ్వు అవన్నీ చేస్తేనేనమ్మా నీకు దేవుడు వరమిస్తుడు.
దేవుడు ఆయనకు చేస్తా వస్తుంది. ఇప్పుడు 5 ఏళ్ళు నోట్లో పోవాలి కదా నాకు.
నువ్వు నిద్రలేసి మొదలుకొని పాసి నోట పాసి చేత పెడితే దేవుడు ఎట్టొస్తుడు?
ఎట్ట వస్తారు? నాకు ఇవన్నీ ముందు కావాలి కదా.
దేవుడు ఎట్టిస్తుడు? కాదమ్మా, నువ్వు ముందు దేవుడికి పెట్టమ్మా.
ముందు ఆయన పాదాలు కడుగుపోతే ఇవన్నీ దేవుడు పెడితే వెనక్కి పోతున్నా.
కాదమ్మా, నువ్వు దేవుడికి పెడితేనే నీ అంట సుఖం వస్తుందమ్మా.
అది అది కరెక్ట్, అది కరెక్ట్ కాదమ్మా, అది కరెక్ట్ కాదు. నీ
దేవుడు లేనిది నువ్వు ఏడుండవమ్మా.
అక్క ఆమెను అట్లాగే
చెప్పమ్మా, దేవుడు
నువ్వు ఉండవు, నువ్వు ఉంటే నేనుండా, నువ్వు ఉంటే నేనుండా, నేను చెప్తున్నా.
దేవుడు లేడని చెప్తున్నావే.
లేదని నేను చెప్పలే, ఉండవు.
అయితే దేవుడు పెట్టుకోమని చెప్తుంటే 4 ఏళ్ళు నోట్లో బావని చెప్తున్నావే.
ఉండవు. పెడతా పెడతా, నా సమయంలో నేను పెడతా, నేను నిత్యా చేయలేను కదా.
ఆహా, నిద్రలేసి పెట్టమ్మా నువ్వా?
నీకు
ఎవరోళ్ళ?
నీ వాళ్ళే నీకొక్క
ఏ పక్కన రోళ్ళ?
ఇట్టంతా తెలియలే.
బుర్రక్క పోతా, బుర్రక్కలేనా మీది ఈరోజు?
బుర్ర ఎక్కలేనక్క, బుర్ర ఎక్కలేను. నువ్వు నవ్వినాలే నిన్ను రొమ్ము గుద్దినారక్క, కోతులు కాదక్క.
పోతులు కదా.
ఇప్పుడు చెప్పినా నీకు నీ వాళ్ళే నిన్ను నవ్విచ్చి గొంతు కోస్తున్నారే.
ఆ.
చేసా తల్లి.
ఎప్పుడు చేసావు?
యామల పెద్దానికి చెయ్యి.
నేను నీ ఇంట్లో కలకలలాడతా, నీకన్నీ శుభమే జరిపిస్తా అని ఎప్పుడో నేను నీకు నెల నాడు చెప్పినా నీకు.
శుభ్రంగా ఉంటా తల్లి.
చెప్తున్నా నేను, నువ్వు చేయలే.
చేసినమ్మా.
అది చేస్తా నేను.
చేసినమ్మా.
చేయలే చెప్తున్నా.
చేసా తల్లి. ఇంకెట్ట చేయాలమ్మా?
నేను చెప్పినట్టు చేయమన్నా. అసలు ముసలోళ్ళు ఎవరు రావు, నేను శుభ్రంగా చేసుకొని ఆ రోజు నీట్గా పెట్టుకుంటే నేను వస్తా నీ ఇంట్లోకి, నేను నెట్టు కూర్చుంటా.
నువ్వు చెప్పినట్టు చేస్తా అమ్మా.
నేను జరిపించేదాన్ని, నీకే ఆటంకాలు ఏ బాధలు లేకుండా చేస్తాను అని నీకు నెలలో చెప్తుంటే నువ్వు నన్ను ఎక్కడ అందులో కూడా పెట్టుకోవాలా?
పెట్టుకుంటా అమ్మా.
అట్లాంటప్పుడు నేను ఎందుకు వస్తాను? నేను రాను.
రాయే తల్లే.
రాను, నాకు నచ్చలా, నేను రాను ఆ స్థానానికి.
రాయే అమ్మా.
నేను చెప్తున్నా, ఎట్టొస్తాను నేను? నాకు శుద్ధి లేదు, నాకు ఏం లేదు. అట్లాంటప్పుడు నేను ఎట్టొస్తానని అడుగుతావు నువ్వు.
శుద్ధి చేసుకుంటా తల్లి.
యామల పెద్దానికి చెయ్యి.
నేను నీ ఇంట్లో కలకలలాడతా, నీకన్నీ శుభమే జరిపిస్తా అని ఎప్పుడో నేను నీకు నెల నాడు చెప్పినా నీకు.
శుభ్రంగా ఉంటా తల్లి.
చెప్తున్నా నేను, నువ్వు చేయలే.
చేసినమ్మా.
అది చేస్తా నేను.
చేసినమ్మా.
చేయలే చెప్తున్నా.
చేసా తల్లి. ఇంకెట్ట చేయాలమ్మా?
నేను చెప్పినట్టు చేయమన్నా. అసలు ముసలోళ్ళు ఎవరు రావు, నేను శుభ్రంగా చేసుకొని ఆ రోజు నీట్గా పెట్టుకుంటే నేను వస్తా నీ ఇంట్లోకి, నేను నెట్టు కూర్చుంటా.
నువ్వు చెప్పినట్టు చేస్తా అమ్మా.
నేను జరిపించేదాన్ని, నీకే ఆటంకాలు ఏ బాధలు లేకుండా చేస్తాను అని నీకు నెలలో చెప్తుంటే నువ్వు నన్ను ఎక్కడ అందులో కూడా పెట్టుకోవాలా?
పెట్టుకుంటా అమ్మా.
అట్లాంటప్పుడు నేను ఎందుకు వస్తాను? నేను రాను.
రాయే తల్లే.
రాను, నాకు నచ్చలా, నేను రాను ఆ స్థానానికి.
రాయే అమ్మా.
నేను చెప్తున్నా, ఎట్టొస్తాను నేను? నాకు శుద్ధి లేదు, నాకు ఏం లేదు. అట్లాంటప్పుడు నేను ఎట్టొస్తానని అడుగుతావు నువ్వు.
శుద్ధి చేసుకుంటా తల్లి.